గత వైసీపీ ప్రభుత్వంలో అవినీతి చేసిన వాళ్ళందరినీ తప్పకుండా శిక్షిస్తామని మంత్రి కొల్లు రవీంద్ర చెప్పారు. తిరుపతిలోని శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీలో ఎక్సైజ్ అధికారుల రాష్ట్ర స్థాయి సమీక్షా సమావేశంలో పాల్గొన్న ఆయన సమీక్ష తర్వాత మీడియాతో మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వం తన ఐదేళ్ల పాలనలో ఎక్సైజ్ వ్యవస్థను నాశనం చేసిందన్న మంత్రి మద్య నిషేధం హామీతో అధికారంలోకి వచ్చి మద్యం వ్యాపారం మొత్తాన్ని చేతుల్లోకి తీసుకున్నారని ఆరోపించారు. కొత్త పాలసీ పేరుతో వ్యవస్థ మొత్తాన్ని విచ్ఛిన్నం చేశారని, డిస్టిలరీల నుంచి మద్యం షాపుల వరకు మొత్తాన్ని గుప్పిట్లో పెట్టుకున్నారని విమర్శించారు. మద్యంతో పాటు అనేక శాఖల్లో చేసిన అవినీతిపై విచారణ జరుగుతుందన్న కొల్లు రవీంద్ర దర్యాప్తు పూర్తవగానే చర్యలు ఉంటాయన్నారు.
వాళ్ళకిలాగా మేము ఎట్లా పడితే అట్లా చేయం. ఒక నిర్మాణం జరుగుతుంది, ఎంక్వైరీ జరుగుతుంది. ఎంక్వైరీలో ఇంకా చాలా లోతైన ఎంక్వైరీ వెళ్ళాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అందుకనే ఇవాళ రెవెన్యూలో చూసుకున్నా, లేదు ఎక్సైజ్లో చూసుకున్నా, మైనింగ్లో చూసుకున్నా చాలా లోతైనటువంటి ఎంక్వైరీ జరుగుతుంది ఇప్పుడు. అందుకనే మై ఎక్సైజ్లో మేము సిట్ కూడా వేసాం. ఆ సిట్ వాళ్ళు కూడా ఇప్పుడు దాని మీద డీటెయిల్గా తీస్తూ ఉన్నారు. ఇవాళ వాళ్ళే వైసీపీ నాయకులు చెప్తా ఉన్నారు అవినీతి జరిగిందని వైసీపీ నాయకులే ఒప్పుకుంటా ఉన్నారు. కాబట్టి అన్నీ లోతుగా జరుగుతున్నాయి. కాబట్టి ఎవరు కూడా తప్పించుకోలేరు దీంట్లో. ఇవన్నీ కూడా డీటెయిల్గా ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు ఇంకా దీనికి ఇంకా తోడు ఇంకా చాలా ఉన్నాయి. దానికోసమే కొద్దిగా డిలే అవుతుంది. కానీ అందరూ కూడా ఫిక్స్ అవుతారు. ఎవరైతే దీంట్లో బాధ్యత వహించారో వాళ్ళందరూ ఫిక్స్ అవుతారు.